వైఎస్ఆర్ జిల్లా జమ్మలమడుగులోని పట్టణ పోలీస్ స్టేషన్లో డీఎస్పీ యశ్వంత్ కుమార్ విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జూన్ నాలుగవ తారీఖున ఎన్నికల ఫలితాలు విడుదలవుతున్న నేపథ్యంలో పట్టణంలో పూర్తిగా కర్ఫ్యూ ఉంటుందని ప్రజలు ఎవరూ కూడా అనుమతి లేకుండా పట్టణంలోకి రావడం నిషిద్ధమని అన్నారు ఆ రోజు అల్లర్లు పాల్పడుతున్నారన్న సమాచారం ఉన్న వారందరినీ గృహ నిర్బంధం లేదా జిల్లా బహిష్కరణ విధిస్తామని ఈ సందర్భంగా డీఎస్పీ తెలిపారు అంతేకాకుండా సోషల్ మీడియాలో కూడా వాస్తవాలను అల్లర్లను ప్రేరేపించే విధంగా పోస్టులను పెడితే ఆ గ్రూప్ అడ్మిన్లపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఇది గుర్తుంచుకొని అన్ని గ్రూపుల అడ్మిన్లు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించారు ఫలితాల విడుదల రోజున ప్రధాన పార్టీల కార్యాలయాలు మూసివేసి పోలీసులకు సహకరించాలని యశ్వంత్ కోరారు ఫలితాల రోజున బందోబస్తు కోసం కేంద్ర బలగాలు సిద్ధంగా ఉన్నాయని ఎటువంటి క్లిష్ట పరిస్థితులు ఎదురైనా జాగ్రత్తగా ఎదుర్కొంటామని ఈ సందర్భంగా డిఎస్పీ యశ్వంత్ తెలిపారు దీనికి సంబంధించి జూన్ ఫోర్త్ జమ్మల్ కూట మొత్తం కూడా కర్ఫ్యూ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది కాబట్టి ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ ప్రకారం కంప్లీట్ కర్ఫ్యూ ఉండబోతోంది కంప్లీట్ కర్ఫ్యూ అంటే షాప్స్ వాళ్ళతో కూడా మాట్లాడుకోవడం జరిగింది వాళ్ళు కూడా వాలంటరీగా ముందుకు వచ్చి వాళ్ళ షాప్ క్లోజ్ చేయడం జరుగుతుంది ఫైవ్ అండ్ మోర్ పర్సన్స్ ఎక్కడ కూడా గుమ్ కొడకూడదు అన్ని కూడా ఈ జమ్మల ముడుకు లోపలికి వచ్చే మెయిన్ దారులన్నీ కూడా మేము చెక్ పోస్ట్ పెట్టి కటాఫ్ చేస్తాము అదేదైతే బైలైన్స్ ఉన్నాయో వాటిని కూడా కన్సర్ట్ నాకు కావాలి అని చెప్పి ప్రతి బైలైన్ కూడా ఒక పదకొండు దారి కూడా మేము చూసాము వాటిని అన్ని కూడా కటాప్ చేసి ఎటువంటి మొబిలేషన్ కూడా యమ్మన్ కూడా టౌన్ లోకి రాకుండా మేము చర్యలు తీసుకుంటున్నాం అదేవిధంగా పెట్రోల్ బంక్స్ వాళ్ళకి ఫైర్ క్రాక్టర్ షాప్ వాళ్ళకి మేము నోటీస్ జారీ చేయడం జరిగింది వాళ్ళందరూ కూడా లూజ్ పెట్రోల్ కానీ ఫైర్ క్రాక్టర్స్ కానీ ఎక్కడ చేయకుండా మాకు చేస్తున్నారు ఇప్పటివరకు అండ్ ఎవరైనా కూడా ఎవరు ఏ పార్టీకి వచ్చినా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా జమ్మనోడు టౌనే కాదు అసెంబ్లీ విజయోత్సవ ర్యాలీలు జరపడానికి మనకి ఆరో వరకు సెక్షన్ ఎన్సీసీ కోడ్ అనేది అమల్లో ఉంటుంది ఆరో తారీఖు వరకు కూడా ఎటువంటి వాటికి కూడా పర్మిషన్స్ అనేవి ఎలక్షన్ కమిషన్ ఇవ్వలేదు దయచేసి ఏ ప్రతి పార్టీ వాళ్ళు మాకు ఈ విషయంలో సహకరితంగా కోరుతున్నాం ఇప్పుడు రేపు ఎగ్జిట్ పోల్ రిలీజ్ అవుతుంది రేపటి నుంచి కూడా వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ గ్రూప్స్ లో వాళ్ళ అడ్మిట్స్ కాబట్టి ఎటువంటి ప్రొవోకేటివ్ పోస్ట్ చేయకుండా అందరి గ్రూప్ మెంబర్స్ కూడా చర్యలు తీసుకుంటున్నాం ఈ ఎగ్జిట్ పోల్స్ రేపు అనేది మనకి రేపటి నుంచి క్యూఆర్టీస్ గాని ఒక సెవెంటీన్ క్విక్ రెస్పాన్స్ టీమ్స్ అనేవి మొత్తం అసెంబ్లీ ఇదే కాకుండా పద్నాలుగు మొబైల్ పార్టీలు జరుగుతున్నాయి మనకి ఆల్రెడీ లాస్ట్ టైం ఎస్ఎస్బి ఒక కంపెనీ వచ్చింది ఈసారి మళ్ళీ కూడా రేపు కౌంటింగ్ కి ఇంకో కంపెనీ సిఐపీఎఫ్ కూడా రాబోతుంది ఆల్రెడీ రెండు పెట్టుబడులు కూడా ఉన్నాయి ఫోర్స్ కూడా మొత్తం ఒక నాలుగు వందల మందితో బందోబస్తు ప్రతి ఏరియాలో వేసుకోవడం జరుగుతుంది బట్ మెయిన్లీ కాన్సన్ట్రేటింగ్ ఆన్ ఎందుకంటే జమ్మల్ పార్టీ ఉన్నాయి కాబట్టి మేము ఈ పార్టీ దగ్గర బందోబస్తు చేస్తున్నాము ఆల్రెడీ పార్టీ వాళ్ళకు కూడా అపీల్ చేశాము వాళ్ళ వాళ్ళే వాలంటరీగా వాళ్ళ పార్టీ క్లోజ్ చేసుకునే విధంగా వాళ్ళు కూడా ముందుకొస్తే మాకు ఇంకొంచెం సహకరించడం మళ్ళీ అవుతారు వాళ్ళ వాళ్ళ లీడర్స్ హౌసెస్ దగ్గర కూడా మేము బందోబస్తు ఇస్తున్నాము క్యాండిడేట్ సెక్యూరిటీ పర్సనల్ గా నేను ఎడిషనస్ సార్ వాళ్ళ పర్సనల్ గా వాళ్ళ సెక్యూరిటీ బాక్స్ టే ఇబ్బంది అవుతుంది బట్టి మేము వాళ్ళు వెంబడి ఉండడం జరుగుతుంది కౌంటింగ్ ఈసారి కౌంటింగ్ రోజు కానీ ఆ కౌంటింగ్ నెక్స్ట్ ఫర్దర్ గాని ప్రజలందరి సహకారంతో అదేవిధంగా మా రాజకీయ మన ఇరు వాళ్ళ సహకారంతో మీడియా సహకారంతో అవాచకీయ సంఘటనలు ఏవి కూడా జరగకుండా మేము అన్ని చర్యలు తీసుకుని పీస్ఫుల్గా జరుపుతామని చెప్పి మాకు కన్ఫర్మ్ చేస్తుంది థ్యాంక్ యూ